Welcome to To The Point. Bank ఖాతాలో మినిమం బ్యాలెన్స్కు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలకమైన నిర్ణయం తీసుకుంది. గడిచిన రెండేళ్లలో ఎలాంటి లావాదేవీలు జరపని ఖాతాల విషయంలో మినిమం బ్యాలెన్స్ లేదు అన్న కారణంతో ఛార్జెస్ విధించవద్దు అని బ్యాంకులకైతే RBI స్పష్టం చేసింది. స్టూడెంట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నగదు బదిలీ కోసం తెరిచిన ఖాతాలు రెండేళ్లకు మించి వాడికలో లేనప్పటికీ కూడా వాటిని నిరుపయోగంగా లేని ఖాతాలుగా గుర్తించకూడదని సూచించింది. ఇక ఎవరైతే వినియోగదారులు ఉంటారో వారిపైన భారం తగ్గించడంలో భాగంగా ఇటీవల RBI ఒక సర్క్యులర్ కూడా జారీ చేసింది. ఏప్రిల్ 1 నుంచి ఈ నిబంధనలు అయితే అమల్లోకి వస్తాయి. RBI కొత్త నిబంధనల ప్రకారం వాడుకలో లేని ఖాతాలు నిరుపయోగంగా మారుతున్నాయన్న విషయాన్ని బ్యాంకులే నేరుగా ఖాతాదారులకు SMS లేదా లెటర్, అది కూడా కాకపోతే ఈమెయిల్ రూపంలో తెలియచేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఖాతాదారులు అందుబాటులో లేని పక్షంలో ఆ ఖాతాకు సంబంధించిన నామినీ ఎవరైతే ఉంటారో వారికి ఆ సమాచారాన్ని చేరవేయాలని కూడా RBI బ్యాంకులకు వెల్లడించింది. RBI తాజా నివేదిక ప్రకారం బ్యాంకుల్లో ఎవరూ క్లెయిమ్ చేయని డిపాజిట్స్ కూడా పెరుగుతున్నాయి. 2023 మార్చి నాటికి ఈ తరహా డిపాజిట్స్ 42,272 కోట్లుగా ఉన్నాయి. అంతకు ముందు ఏడాది ఈ మొత్తం 32,934 కోట్లుగా ఉంది. అంటే 28% మేర అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అనేవి పెరిగాయి. సో క్లియర్ చేసుకోకుండా ఉన్న ఇలాంటి డిపాజిట్స్ను వారసులు లేదంటే పర్టికులర్ హక్కుదారులు ఎవరైతే ఉంటారో వారిని గుర్తించేందుకు వీలుగా UDGAM పేరిట కేంద్రీకృత వెబ్ పోర్టల్ను RBI అందుబాటులోకి తీసుకొచ్చింది. ఒకవేళ 10 ఏళ్లు అంతకంటే ఎక్కువ కాలం పాటు ఏదైనా ఒక అకౌంట్లో డిపాజిట్ అన్క్లైమ్డ్గా ఉంటే దాన్ని డిపాజిటర్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్ పథకానికి బదిలీ చేయాలని కూడా RBI బ్యాంకులకు సూచించింది. ఏదేమైనా ఇప్పటికీ కొన్ని ఖాతాలు యాక్టివ్లో లేని ఖాతాలకు సంబంధించి, అలాగే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి నిరక్షరాస్యులు ఓపెన్ చేసిన ఖాతాలకు సంబంధించి అయితే ఇప్పుడు RBI charges విధించవద్దు అంటూ తీసుకున్న నిర్ణయం పట్ల అయితే ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.